మాచర్ల ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy మీద, వైసీపీ ఎమ్మెల్యే అయిన ఆయన గురించి ఒక ఆర్టికల్ తెలుగు గ్లోబల్ వెబ్సైట్లో వచ్చింది. దాన్ని యాజ్ it is చదువుతున్నా. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కొద్ది రోజులుగా టీడీపీ గ్యాంగ్ టార్గెట్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి పేర్ని నాని సంచలన వ్యాఖ్యలు చేశారు. పిన్నెల్లి హత్యకి తెలుగుదేశం పార్టీ కుట్రలు చేస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు పేర్ని నాని. పిన్నెల్లికి ఎలాంటి హాని జరిగినా ఆ బాధ్యత CA Narayanaswamy, Guntur range IG, డీజీపీలదే బాధ్యత అన్నారు. కూటమి నేతలు ఎవరు నియమించాలని కోరితే అధికారులు వారిని నియమించారని చెప్పుకొచ్చారు. సీఏ నారాయణ స్వామిని అడ్డం పెట్టుకుని తెలుగుదేశం పార్టీ నేతలు తను చంపేందుకు కుట్ర చేస్తున్నారని పిన్నెల్లి ఫిర్యాదు చేసిన తర్వాత కూడా ఆయన ఇంటి వద్ద బందోబస్తు నిర్వహిస్తున్నటువంటి పారామిలిటరీ బలగాల్ని ఎందుకు వెనక్కి పిలిపించారో చెప్పాలన్నారు నాని. 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పిన్నెల్లి ఈ కుట్రల మీద గవర్నర్, రాష్ట్రపతి, ప్రధానికి మొరపెట్టుకుంటే గాని పారామిలిటరీ బలగాల్ని పంపలేదన్నారు. పోలీసు వ్యవస్థకి మాయని మచ్చలా తయారైన అధికారుల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు. జూన్ 4వ తారీఖున తాడిపత్రి, పల్నాడు, తిరుపతిలో టీడీపీ గుండాలకు సపోర్ట్ చేసిన వారు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు అన్నారు. ఏపీలో మాచర్ల నియోజకవర్గానికి సంబంధించిన హింసాత్మక ఘటనల మీద ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మరోసారి ఏపీ హైకోర్టు ఊరట లభించింది. ఇప్పటికే ఈవీఎం ధ్వంసం ఘటనలో ముందస్తు బెయిల్ పొందిన పిన్నెల్లి మీద మరో 3 కేసుల్లో తను అరెస్ట్ చేయొద్దంటూ దాఖలు చేసిన పిటిషన్ మీద కోర్టు సానుకూలంగా స్పందించింది. అయితే పోలీసులు జూన్ 6 వరకు అరెస్ట్ చేయొద్దంటూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. పోలింగ్ రోజున ఆ తర్వాత పిన్నెల్లితో సహా అతని అనుచరుల దాడుల్లో గాయపడ్డ బాధితులు పిన్నెల్లిని అరెస్ట్ చేయాలంటూ కేసులు నమోదు చేశారు. దీంతో పిన్నెల్లి ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోగా రీసెంట్ గా జరిగిన వాదనల్ని కోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. మంగళవారం కోర్టు సెషన్ ప్రారంభం కాగానే కోర్టు పిన్నెల్లి పిటిషన్ మీద తీర్పు వెల్లడించింది. తదుపరి విచారణని జూన్ 6వ తేదీకి వాయిదా వేసింది.